అధికారం, వ్యూహం, వారసత్వం వీటన్నిటితో నిండిన ఒక అద్భుతమైన కథ ఇది. ఈరోజు మనం ఒక రాజవంశం గురించి మాత్రమే కాదు, ఏకంగా ఒక సామ్రాజ్యమెలా పుట్టిందో చూడబోతున్నాం. భారత చరిత్ర గతిని మార్చేసిన అసఫ్ జాహీ వంశం, వాళ్ల మూలాల గురించి వివరంగా తెలుసుకుందాం. హైదరాబాద్ నిజాములు అనగానే మనందరికీ వెంటనే గుర్తొచ్చేదేంటి? సంపద, అధికారం, ఆ వైభవం కదా. కాని 200 సంవత్సరాల పాటు సాగిన వాళ్ల పాలన వెనక ఉన్న అసలు కథేంటో ఎప్పుడైనా ఆలోచించారా? ఒక సాధారణ మొఘల్ అధికారి దక్కన్ ప్రాంతానికే తిరుగులేని పాలకుడుగా ఎలా మారగలిగాడు? పదండి, ఈ చారిత్రక ప్రయాణం మొదలుపెడదాం. అవును, ప్రతి గొప్ప కథకి ఒక ఆరంభముంటుంది కదా. అలాగే అసఫ్జాహీ వంశం కథ కూడా ఎక్కడో మధ్య ఆసియాలోని సమర్ఖండ్లో మొదలవుతుంది. అక్కడ్నుంచి వాళ్లు ఢిల్లీలోని ముఘల్ దర్బార్కి వచ్చి అత్యంత శక్తివంతమైన వ్యక్తులుగా ఎలా ఎదిగారో ఇప్పుడు చూద్దాం.
ఈ మీర్ కమరుద్దీన్ అనే వ్యక్తి సడన్గా తెరమీదికి రాలేదన్నమాట. ఆయన వెనుక ఒక చాలా బలమైన వారసత్వం ఉంది. వాళ్ల వంశమూలాలు ఏకంగా మొదటి ఖలీఫా అయిన అబూబకర్ వరకు వెళ్తాయి. ఆయన తాత ఖ్వాజా అబెద్ మొఘల్ సేవలో చేరి వాళ్ల కుటుంబ భవిష్యత్తుకు ఒక గట్టి పునాది వేశారు. మధ్య ఆసియా నుంచి వచ్చిన ఈ తురానీ తెగకు చెందిన కుటుంబం చాలా వ్యూహాత్మకంగా మొఘల్ సామ్రాజ్యానికి సేవ చేస్తూ తమ స్థానాన్ని పదిలపరుచుకుంది.
అంటే మీర్ కమ్రుద్దీన్ ఎదుగుదల అనేది ఏదో అదృష్టం కొద్దీ జరిగిపోలేదు. ఇది దశాబ్దాలపాటు చేసిన సేవ, విధేయత, ఇంకా సైనిక పరాక్రమం మీద కట్టుకున్న ఒక పెద్ద సౌధంలాంటిది. అదే ఒక్క చక్రవర్తి కింద కాదు, ఏకంగా నలుగురు వేరు వేరు మొఘల్ చక్రవర్తుల కింద పనిచేశాడు. ఆయన వేసిన ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా, వ్యూహాత్మకంగా వేసిందే.
ఇక్కడొక ఆసక్తికరమైన విషయమేంటంటే, ఆయనకి మొదటిసారిగా ఒక పెద్ద గుర్తింపొచ్చింది. ఎవరి దగ్గర్నుంచో తెలుసా? స్వయంగా చక్రవర్తి ఔరంగజేబ్ నుంచి. ఆయన సైనిక పరాక్రమాన్ని చూసి ఔరంగజేబ్ అతనికి చిన్ కిలిచ్ ఖాన్ అని బిరుదిచ్చారు. దానర్థం యువకత్తి వీరుడు అని. నిజం చెప్పాలంటే ఇది ఆయన ఉజ్వల భవిష్యత్తుకొక బలమైన నాంది పలికింది.
ఇప్పుడు చూడండి, ఈ టైంలైన్ చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఆయన ఎదుగుదల అచ్చమొక నిచ్చెన ఎక్కినట్టే ఉంది. ఔరంగజేబ్ దగ్గర మొదలుపెట్టి మహమ్మద్ షా వరకు వచ్చిన ప్రతి చక్రవర్తి ఆయన సామర్థ్యాన్ని గుర్తించి అంతకంతకు పెద్ద పదవులు, గొప్ప బిరుదులు ఇస్తూ వెళ్లారు. ముఖ్యంగా నిజాముల్ ముల్క్ అంటే రాజ్యపాలకుడు అనే బిరుదు వచ్చాక ఇక దక్కన్లో ఆయనకు తిరుగులేకుండా పోయింది. ఫైనల్గా అసఫ్జా బిరుదుతో మొత్తం మొఘల్ సామ్రాజ్యంలోనే అత్యంత ప్రభావవంతమైన వ్యక్తిగా మారిపోయాడు. అయితే ఢిల్లీ దర్బారు పరిస్థితి అప్పటికే పూర్తిగా మారిపోయింది. అంతా రాజకీయ కుట్రలు, అస్థిరత. ఔరంగజేబు తర్వాత వచ్చిన చక్రవర్తులు చాలా బలహీనులు. వాళ్లు సామ్రాజ్యాన్ని సరిగా కంట్రోల్ చేయలేకపోయారు. ఇదంతా చూసి చూసి విసిగిపోయిన నిజాముల్ ముల్క్ ఇక చాలు అనుకున్నాడు. ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. తన భవిష్యత్తును ఢిల్లీ చేతుల్లో పెట్టకుండా తానే సొంతంగా నిర్మించుకోవాలని డిసైడ్ అయ్యాడు. ఇది అసఫ్జాహీ వంశ చరిత్రలోనే ఒక అతిపెద్ద టర్నింగ్ పాయింట్.
ఆ నిర్ణయం తర్వాత జరిగినదే ఈ షక్కర్ఖేడ్ యుద్ధం. ఇది కేవలం ఒక యుద్ధం కాదు, ఒక చారిత్రక సంఘటన. ఎందుకంటే ఈ గెలుపు కేవలం ఒక విజయం కాదు, అదొక ప్రకటన. ఈ ఒక్క యుద్ధంతో ఒక మొఘల్ ప్రావిన్స్ అక్షరాల ఒక స్వతంత్ర రాజ్యంగా మారే ప్రక్రియ మొదలైంది.
1724. ఈ సంవత్సరాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ సంవత్సరం దక్కన్ చరిత్రలో ఒక సరికొత్త అధ్యాయాన్ని మొదలుపెట్టింది. అసఫ్జాహీ వంశం యొక్క అధికారిక పాలనకు నాంది పలికిన సంవత్సరం ఇదే 1724.
సరే, రాజ్యాన్నైతే స్థాపించారు. మరి రాజధాని ఏది? మొదట ఔరంగాబాదును రాజధానిగా చేసుకుని పరిపాలన మొదలుపెట్టారు. అప్పట్లో దక్కన్లో మొఘల్ అధికారానికి అదే సెంటర్ పాయింట్. కాని కాలం గడిచే కొద్దీ వాళ్ల రాజధానిని హైదరాబాద్కు మార్చారు. ఆ తర్వాత మనందరికీ తెలిసిందే, ఆ హైదరాబాద్ నగరమే అసఫ్జాహీ వంశానికి పర్యాయపదంగా, వాళ్ల కీర్తికి ఒక గొప్ప చిహ్నంగా నిలిచిపోయింది.
అంతా బాగుంది, ఒక స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించేశారు. కానీ నిజాముల్ ముల్క్ ప్రయాణం అంత సులువుగా ఏమీ సాగలేదు. ఎందుకంటే మొఘల్ సామ్రాజ్యం బలహీనపడుతున్న అదే సమయంలో పశ్చిమం వైపు నుంచి మరో మహాశక్తి ఎదుగుతోంది. వాళ్లే మరాఠాలు. వాళ్లు నిజాంకి ఒక పెద్ద సవాలుగా మారారు.
అలా నిజాముల్ ముల్క్కి మరాఠా పేష్వా మొదటి బాజీరావుకి మధ్య మూడు భీకరమైన యుద్ధాలు జరిగాయి. నిజాం ఎంత గొప్ప యోధుడైనా సరే మరాఠాల గెరిల్లా యుద్ధ తంత్రాల ముందు నిలబడలేకపోయాడు. పాపం మూడుసార్లు ఓటమినెదుర్కోవాల్సొచ్చింది. ఈ ఓటముల వల్ల ఆయన కొన్ని చాలా కఠినమైన సంధులకు ఒప్పుకోక తప్పలేదు.
ఆ సంధుల్లో ముఖ్యమైనది ఈ చౌత్ సర్దేశ్ముఖి. అంటే ఏంటంటే, నిజాం తన స్వంత రాజ్యంలోనే పన్నులు వసూలు చేసుకునే హక్కును మరాఠాలకు ఇవ్వాల్సొచ్చింది. చౌత్ అంటే ఆదాయంలో నాలుగో వంతు, సర్దేశ్ముఖి అంటే అదనంగా ఇంకో 10వ వంతు మరాఠాలకు కట్టాలి. ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం కాదండి. ఆ ప్రదేశంలో మరాఠాల పవర్ ఎంత పెరిగిపోయిందో ఇది స్పష్టంగా చూపిస్తుంది.
ఇక చివరిదైన దురై సరాయి సంధి నిబంధనలైతే మరీ దారుణం. భోపాల్ యుద్ధంలో ఓడిపోవడం వల్ల నిజాం ఎంత పెద్ద మూల్యం చెల్లించాడో మనకర్థమవుతుంది. చూడండి, మాల్వా రాష్ట్రాన్ని మొత్తం మరాఠాలకు అప్పగించేశాడు. నర్మదా, చంబల్ నదుల మధ్య ఉన్న భూమినంతటినీ వదులుకున్నాడు. అంతేకాదు, యుద్ధ నష్టపరిహారంగా 1,00,000 రూపాయలు కూడా చెల్లించాల్సొచ్చింది. ఎంత పెద్ద నష్టమో.
సరే, మరాఠాలతో యుద్ధాల్లో ఓడిపోయుండొచ్చు, కాని నిజాముల్ ముల్క్ సాధించింది చిన్న విషయం కాదు. ఆయన
ఒక బలమైన రాజ్యానికి పునాది వేశాడు. ఆయన వారసత్వం సురక్షితంగానే ఉంది. ఇప్పుడు ఆయన జీవితంలోని చివరి దశ గురించి, ఆయన సాధించిన విజయాల గురించి ఒకసారి చూద్దాం.
ఆయన నిబద్ధతకు ఇదొక గొప్ప ఉదాహరణ. 1739లో నాదిర్ షా ఢిల్లీ మీద దాడి చేసి సర్వనాశనం చేశాడు. అప్పుడు మొఘల్ సింహాసనం ఖాళీగా ఉంది. అందరూ అనుకున్నారు ఆ సింహాసనాన్ని నిజాం ఉల్ ముల్క్కి ఆఫర్ చేశారు. కాని ఆయన ఏం చేశాడో తెలుసా? దాన్ని తిరస్కరించాడు. పడిపోతున్న మొఘల్ సామ్రాజ్యానికి చక్రవర్తి అవ్వడం కన్నా డక్కన్లో తను కష్టపడి స్థాపించుకున్న రాజ్యానికే రాజుగా ఉండటాన్ని ఎంచుకున్నాడు. చూశారా ఆయన దీర్ఘదృష్టి?
ఆయన మరణం కూడా ఒక నాటకీయమైన సందర్భంలోనే జరిగింది. 1748లో బుర్హాన్పూర్లో చనిపోయాడు. ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసా? మొఘలులకు సహాయం చేయడానికి. చూడండి, జీవితాంతం ఏ సామ్రాజ్యం నుంచి విడిపోయి స్వంత రాజ్యాన్ని స్థాపించుకున్నాడో చివరికి అదే సామ్రాజ్యాన్ని రక్షించడానికి వెళ్తూ ప్రాణాలు విడిచాడు. జీవితపు చివరి క్షణాల వరకు కూడా ఆయన ఆ రాజకీయాల్లోనే నిమగ్నమై ఉన్నాడనమాట. సరే, ఇప్పటివరకు మనం తెలుసుకున్న విషయాల్ని ఒక్కసారి క్విక్గా రివైజ్ చేసుకుందాం. ఈ గొప్ప వంశస్థాపకుడి అసలు పేరు మీర్ కమ్రుద్దీన్. ఆయన స్థాపించిన వంశం అసఫ్ జాహీ. స్థాపించిన సంవత్సరం 1724. మొదటి రాజధాని ఔరంగాబాద్. ఆయన పొందిన ముఖ్యమైన బిరుదులు చిన్ ఖిలిచ్ ఖాన్, నిజాం ఉల్ ముల్క్, ఇంకా అసఫ్జా. ఆయన మరణించింది 1748లో.
చూడండి, ఒకే ఒక వ్యక్తి 200 సంవత్సరాలకు పైగా నిలిచిన ఒక రాజ్యాన్ని స్థాపించాడు. అద్భుతం కదా? కాని అసలైన కథ ఇక్కడితో అయిపోలేదు. ఆయన మరణం తర్వాత వెంటనే వారసత్వ యుద్ధాలు మొదలయ్యాయి. ఆ యుద్ధాలు ఈ రాజ్యం భవిష్యత్తును ఎలా మార్చేశాయి? ఒక వ్యక్తి ఎంతో కష్టపడి నిర్మించిన సామ్రాజ్యం అతని వారసుల చేతిలో పడి ఎలా మారిపోయింది? ఆ తర్వాతేం జరిగింది? అది మనం మరోసారి చర్చి.